నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎలా అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకున్న దాన్ని మంచి విషయాన్ని ఎలా మననం చేసుకోవచ్చు, తర్వాత ఆ ధ్యాసలో ఎలా ఉండొచ్చు, అల్టిమేట్ ఏంటి సాక్షాత్కారం అన్నాడు. అంటే ఏంటి? శ్రవణం, మననం, నిధిధ్యాస, సాక్షాత్కారం అన్నాడు. సో ఆ విషయంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎనీహో ఈరోజు శ్రీరామనవమి, హ్యాపీ శ్రీరామనవమి. ఏంటి శ్రీరామనవమి అంటే ఏంటి? ఇప్పుడు చాలామంది మన వాళ్ళందరూ ఏంటి ఇప్పుడు అయోధ్య టెంపుల్ కట్టారు, ఆ తర్వాత సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు. అసలు ఏంటి సనాతన ధర్మం అంటే? చెప్పాలంటే మన శాస్త్రాలు అంటే బ్రహ్మసూత్ర ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. భగవద్గీత అంటే మా మొత్తం ఉపనిషత్తుల సారమే భగవద్గీత. మనిషి ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ఆనందంగా ఉండాలి అనేటువంటి విషయమే భగవద్గీత చెప్పింది తప్ప, తర్వాత చాలామంది అంటుంటారు అంటే విగ్రహారాధనలు అవన్నీ అంటుంటారు. దానికి కారణం ఏంటంటే మన ఋషులు మనుషులందరూ ఒక్కలా ఉండరు. ఎట్లా ఉంటారు? 4 రకాల మనుషులు ఉంటారు. అంటే ఏంటి? ఉత్తమాధికారులు, మధ్యమాధికారులు, మందాధికారులు, అధమాధికారులు అని 4 రకాలు ఉంటారు. అంతే కదా. మనందరి దగ్గర కూడా మీరు ఎవరినన్నా అబ్జర్వ్ చేయండి, సత్వగుణం, తమోగుణం, రజోగుణం అనేటువంటి 3 గుణాలు అందరి దగ్గర ఉంటాయి. ఈ 3 గుణాల విషయాన్ని ప్రకృతి అన్నారు. అందరూ అంటుంటారు కదా, ప్రకృతి కోపం వచ్చింది, ప్రకృతి కోపం వచ్చింది. అసలు ప్రకృతి అంటే ఏంటి? నిరాకారమైనటువంటి భగవత్తత్వం యొక్క శక్తికి ఒక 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 కాస్మిక్ ఆలోచన వచ్చింది. ఏంటి? నేనొక్కడే కదా ఉన్నాను, అనేకంగా అయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత అప్పుడు చిన్నగా పరిణామంగా సృష్టి ఒకటి ఒకటి ఒకటిగా వ్యక్తమైంది అంటారు. అది లక్షల కోట్లు పట్టిందో, 2000 ఎన్ని కోట్లు పట్టిందో దీని గురించి ఎక్కడా కూడా ఇన్ని సంవత్సరాలు అనేటువంటి విషయం ఏమీ తెలియదు. ఏం ఆలోచన చేశాడు ఆయన? సృష్టి జరగాలన్నప్పుడు ఏమొచ్చాయి? జడ ప్రకృతి, తర్వాత జీవ ప్రకృతి అని రెండు ఆ భగవత్తత్వ శక్తిలో నుంచే వచ్చాయి. జడ ప్రకృతి అంటే ఏంటి? పంచభూతాలు, భూమి, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశము. వాటితో పాటు మన మనసు, మన బుద్ధి, మన అహంకారం కూడా జడమే. వాటికంతే కదా. ఇప్పుడు నా మనసుకి ఏదైనా ఒక ఆలోచన వచ్చింది, బాధపడుతున్నాను, ఊరికే మనసు బాధపడుతుంది కానీ ఆ మనసుకి ఏదైనా ఒక చిల్లి పడిందో లేకపోతే బ్లడ్ గారిందో అట్లాంటివి ఏమన్నా మనసుకున్నాయా, మన బుద్ధికి ఉన్నాయా, మన అహంకారానికి ఉన్నాయా? ఏమీ లేవు. అంటే ఏంటి? అవి కూడా జడమే. మరి ఇంకొక చైతన్యం ఏమొచ్చింది? జీవ చైతన్యం అంటాడు. జీవ చైతన్యం అంటే ప్రాణం. అంటే ఏంటి? సృష్టిలో పంచభూతాలు, ప్రాణం, మనసు, బుద్ధి, అహంకారంతో పాటు ఫస్ట్ ఫస్ట్ వ్యక్తం అయింది ఏంటి? ప్రాణం. అంటే ఇవన్నీ ఉన్న తర్వాత ఒక కదలిక కదిలేదనేది ప్రాణం. ఈ ప్రాణం విషయం ఎవరికి తెలిసింది? బుద్ధికి తెలిసింది. మళ్ళీ ఆ బుద్ధి ఎక్కడుంది? ఈ ప్రాణం ఉంది అనేటువంటి విషయమే బుద్ధికి తెలిసింది. అక్కడ ఎక్కడైతే పరమాత్మ తత్వం సృష్టి జరగాలనేటువంటి ఆలోచన వ్యక్తం చేసిందో, ఇదే జీవ చైతన్యంలో ఉండేటువంటి మన మనసు, మన బుద్ధి, మన అహంకారం ఇవి కూడా సృష్టిని చేసుకుంటూ పోతున్నాయి. ఎలా చేసుకుంటూ పోతున్నాయి? జస్ట్ ఆలోచనే. తర్వాత ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి? శ్రీరామనవమి అన్నాం కదా, ఇవాళ శ్రీరామనవమి.
మరి ఉపనిషత్తులే ఏం చెప్పాడు? అంత నిరాకారమైనప్పుడు మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని అనొచ్చు. ఇప్పుడు ఉత్తమాధికారులు ఉన్నారు, నిరాకారమేనయ్యా, అక్కడున్నది నిరాకారమే, నీకు నిరాకారమే, జస్ట్ భగవద్గీతను ఒక్కసారి రీడ్ చేయి, నీకు విషయం అంతా అర్థమైపోతుంది అన్నారనుకో, అర్థం చేసేసుకుంటారు. ఎందుకు? వాళ్ళకి అనవసరమైనటువంటి ఆలోచనలు, సంస్కారాలు, కోరికలు తగ్గిపోయి బుద్ధికి కొంచెం వివేక వైరాగ్యం వచ్చిన తర్వాత మనసు ఏ పని చేస్తే ఆ పని మీద ఫోకస్ ఉంటుంది. ఫోకస్ అంటే ఒక రకమైనటువంటి మనసుని అవగాహన చేసుకోగలరు. మళ్ళీ కాన్సన్ట్రేషన్ వచ్చి భగవతత్వం కాదు, ఫోకస్ అంటే అర్థం చేసుకునేటువంటి లక్షణం అనమాట. అది వచ్చేస్తుంది వాళ్ళకి అంటారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. తర్వాత రెండో వాళ్ళు ఉంటారు అని, మరి వీళ్ళొక్కళ్ళేనా ఈ ప్రపంచంలో, ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు లేరా అనొచ్చు. కాదు, వాళ్ళకి కూడా అవకాశం ఉంది. ఎట్లా? వాళ్ళు తేలికగా అర్థం చేసుకోవటం కోసం పురాణాలు, ఇతిహాసాలు అవన్నీ వచ్చాయి. అంటే ఏంటి? భగవంతుడు ఎక్కడో ఉన్నది కరెక్టే, కానీ ఇదిగోనయ్య నీ ఎదురుగా ఈ ఒక రూపం ఉంది, ఆ రూపం నీ ఎదురుగా జీవించి చూపించింది, నువ్వు కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేస్తే నువ్వు కూడా నిరాకారమైనటువంటి భగవతత్వానికి చేరగలవు అని చెప్పటం జరిగింది. అటువంటివే మన రామాయణం, మహాభారతాలు. ఇవి కూడా వీటిని ఇతిహాసాలు అన్నారు. ఇతిహాసాలంటే ఏంటి? ఆ మనుషులు జీవించి చూపించారు. అంటే ఏంటి? మనుషులు దివ్యత్వంగా ఎలా ఉండొచ్చు అని చూపించారు. ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? విగ్రహారాధన అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఒక రాముడి యొక్క విగ్రహాన్ని పెట్టుకున్నాము, పూజ చేస్తున్నాము, దాన్ని విగ్రహారాధన అన్నారు. అంటే మనం ఏమనుకోవాలి? ఈ విగ్రహంగా ఉన్నటువంటి రాముడు ఒకప్పుడు జీవించాడు, ఆయన మనలాంటి వాడేను, మనం రాముడు ఎలా జీవించాడో మనం అలా జీవించడానికి ప్రయత్నం చేయాలి అన్నాడు. ఎట్లా జీవించాడు రాముడు? త్యాగగుణం అంతే కదా. రాముడికి ఏంటి ఉన్నది? ఫస్ట్ బేస్ త్యాగగుణం. పుడుతూనే ఇంకా రేపెప్పుడో మనకు పట్టాభిషిక్తుడు అవుతాడు అనగా ఆమె వచ్చి నాకొద్దు, నా కొడుకు రావాలి అంటే సరేనని తండ్రి మాట జవదాటకుండా అడవులకు వెళ్ళిపోయినాడు. వెళుతూ వెళుతూ మిగిలిన వాళ్ళు ఎవరు రాలేదు, కానీ లక్ష్మణుడు నేను వస్తాను అంటే తమ్ముడు మీద ప్రేమతోటి తమ్ముడు తీసుకెళ్ళాడు. భార్య నేనుండే క్వశ్చనే లేదు, నేను కూడా వస్తానంటే తన్ని తీసుకున్నాడు. అంటే అర్థం ఏంటి? తన దగ్గర ఉన్నట్టు తర్వాత ఇప్పుడు వచ్చాడు, తర్వాత మళ్ళీ పరిపాలన కూర్చున్నాడు. ఆ పరిపాలనలో ఏందయ్యా రాముడు ఇట్లా పరిపాలించాడు అంటే వెంటనే సీతాదేవిని వదిలేసి వచ్చి పరిపాలనలో తనకెక్కడ చెడ్డ పేరు రాకుండా చూసుకున్నాడు. అంటే ఏంటి? రాముడు వచ్చేంటి ఏకపత్ని వ్రతుడు, తర్వాత మంచి పుత్రుడు, మంచి బ్రదరు, మంచి కొడుకు, ఇంకా ఏంటి మంచి పరిపాలనాధికారి. అంటే అర్థం ఏంటి? తనకి ఏ పని ఇస్తే ఆ పనిని భగవతత్వానికి చేయగలిగినటువంటి సత్తా ఉన్నవాడు. ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? ఓకే, శ్రీరామనవమి వచ్చింది, రాముడిని గుర్తు చేసుకుంటున్నాము, అంతా మంచిదే. కానీ రాముడుకున్న లక్షణాలు ఎలాంటివి? రాముడుకున్నటువంటి లక్షణాలు మంచి లక్షణాలు. మనం కూడా ఏం చేయాలి? చాలామంది అంటుంటారు నేను శ్రీరామ రాస్తాను, శ్రీరామ రాస్తానని. ఎవరు అడిగారు నేను శ్రీరామ రామాయణని రాయి? ఎందుకు రాస్తున్నావు శ్రీరామ అని? ఆ రామ అనేటువంటి నామము నిరాకారానికి మారడంగా నిన్ను తీసుకెళ్ళాలి. అది భగవద్గీత చెప్పింది. అంటే ఏంటి? నువ్వు ఏ పూజ చేసినా, ఏ పుస్తకం చదివినా, ఏం మాట్లాడినా, ఏ భౌతికంగా కండక్ట్ చేసినా ఉన్నదంతా నిరాకారమైనటువంటి భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. దాన్ని మనం కనుక్కోకుండా ఆపుతున్నది ఏంటి? ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం ఉత్తమాధికారులం అయితే పర్వాలు అర్థం చేసుకుంటాము, తర్వాత వాళ్ళమైతే ఏదో పూజ పునస్కారం చేస్తారు, మధ్యమాధికారులు అయితే అసలు కొంచెం గొప్ప అర్థం అవుతుంది, అధమాధికారులు అంటే సరే ఉన్నది ఆపోజిట్గా అర్థం చేసుకుంటారు. అసలు ఎందుకు నేను పూజ చేయాలి, నా లైఫ్ బాగానే ఉంది కదా, నాకు ఆకలేసింది తింటున్నాను, హాయిగా తాగుతున్నాను, కంఫర్టబుల్గా ఉన్నాను, ఇదంతా ఎందుకు అనేటువంటి పాయింట్ మీద మూర్ఖత్వంగా ఆలోచనకి వెళ్తారు. అల్టిమేట్ ఏమీ లేదప్ప, చెప్పిన జీవన విధానంలో మనిషి అన్నవాడి దగ్గర మనసుంది. ఆ మనసును నువ్వు చెప్పినట్టు విని హ్యాపీగా సంతోషంగా ఉంటే ఏమీ అవసరం లేదు. కాకపోతే మనసును ఆ విధంగా పెట్టుకోగలిగినటువంటి శక్తి మనకున్నదా లేదా అనేదే భగవతత్వ సాధన, అంతకంటే లేదు. భగవద్గీతలో చెప్పింది అదే, అంతే తప్ప ఎక్కడో దేవుడున్నాడు, అదున్నాడు, ఇదున్నాడు అని చెప్పలే. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఇది ఆపుతున్నది ఏది? మన్ని ఐడెంటిటీ అనేది మన్ని మనం తెలుసుకోకుండా ఆపుతున్నది అంటాడు. సెల్ఫ్ అంటే ఏంటి? ఆత్మ. సెల్ఫ్ నాలెడ్జ్ అంటే ఆత్మజ్ఞానం. ఎక్కడున్నది? శరీరం నా దగ్గరే ఉంది, నాకు వస్తున్న ఆలోచనలు నా దగ్గరే ఉన్నాయి, ఇది తప్ప ఒప్ప అని చెప్పేటువంటి బుద్ధి నా దగ్గరే ఉంది, నా జ్ఞాపకాలన్నీ ఎక్కడి నుంచో నాకు వస్తున్నటువంటి జ్ఞాపకాలన్నీ కూడా నాలోనే ఉన్నాయి. ఈ జ్ఞాపకాలన్నీ దాటగలిగినటువంటి శక్తి ఎవరి దగ్గర ఉంది? మళ్ళీ మన దగ్గరే ఉంది. అంటే ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి మనస్సు తీసుకెళ్తే భగవతత్వంలో నిరాకారంగా ఉండగలిగే శక్తి మన దగ్గరే ఉంది. మళ్ళీ ఒక శరీరం తప్ప ఇంకొకటి లేదు అని దీని చుట్టూ తిరిగే శక్తి మనసుకే ఉంది. అల్టిమేట్గా ఆధ్యాత్మిక సాధనంతా ఎక్కడ? మన మనసు మీద మనం పనిచేయించుకుంటూ మనసుని ఒకే విషయం మీదకి తీసుకొని వస్తూ దానికి ఆయుధంగా శరీరాన్ని కర్మను యజ్ఞంగా చేయడంగా వాడుకుంటూ తర్వాత మన దగ్గర భక్తిగా మన దగ్గర ఉన్నటువంటి భగవతత్వం మీదనే ఆ ఉన్నటువంటి ఒకే విషయం మీద మనసు పెట్టినటువంటి విషయాన్ని నిశ్చలంగా నిలబడుతూ భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు, అది ఎక్కడో లేదు, నా దగ్గరే ఉంది, నేను తయారు చేసుకున్నటువంటి నా ఆలోచనల వల్ల నేను అటు ఇటు బయట తిరగడం జరుగుతుంది. ఆ ఆలోచనలన్నీ ఆపేస్తే నేనుండేది లోపల నాతోనే, ఆ నాతో నేను ఉండడాన్ని భగవతత్వం అనేటువంటి విషయాన్ని చెప్తూ ఫస్ట్ చాప్టర్ వచ్చి ఐడెంటిటీ క్రైసిస్. అర్జునుడు విషాద యోగం చెప్పాడు. విషాదం కారణం ఏంటి? ఐడెంటిటీ. లాస్ట్లో ఏం చెప్పాడు? మోక్ష సన్యాస యోగం చెప్పాడు. అంటే మోక్షం కూడా నాకు అవసరం లేదు అనేటువంటి స్థితి. ఇంకా మోక్షం ఎందుకు? నేనే పరమాత్మ తత్వం అయినప్పుడు, నేను కాంది ఏది లేదు అన్నప్పుడు ఇంకా నాకు భేదం ఏముంది, కావాల్సిన కోరిక ఏముంది అనేటువంటి విషయాన్ని చెప్పాడు. అంటే ఏంటి? కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం చెప్పాడు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము? విభూతి యోగం మాట్లాడుకుంటున్నాం. విభూతి యోగంలో ఏంటి అసలు ఫస్ట్ చెప్పింది? అసలు ఫస్ట్ ఫస్ట్ భగవాన్ ఏంటి? అర్జునుడు నా వల్ల ఏం కాదు, నేను చేయలేను, ఎదురు వాళ్ళంతా నా బంధువులు, వాళ్ళు ఏదన్నా అయిపోతే ఆడవాళ్ళంతా ఏమైపోతారు, వీడియోస్ అయిపోతారు, అన్నీ సర్వనాశనాలు అయిపోతే నాకు అక్కర్లేదని కూలబడిపోతాడు. పెట్టినప్పుడు కొంచెం భగవాన్ చెప్తాడు, నాయన నువ్వు చేసేది ఏమి లేదు, నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వంలో అన్నీ జరిగిపోయాయి, కాకపోతే నువ్వు మధ్యలో నిలబడతావు, ఈ నిలబడుతున్నది నాది అనుకోగనక నువ్వు నిలబడగలిగావు అంటే జరిగేదంతా భగవతత్వమేను అని చెప్తాడు. అయినా నమ్మడు. నమ్మకుండా ఇంకా జారిపోయి నా చేతులు వణుకుతున్నాయి, నాకు దుఃఖం వస్తుంది, నా నుంచి కావటం లేదు అని అప్పుడు చేతులు ఎత్తేస్తాడు. చేతులు ఎత్తటం అంటే సరెండర్ అయిపోతాడు. భగవాన్, నా వల్ల కావటం లేదు, నేనేం చేస్తున్నానో నాకు అర్థం కావడం లేదు, నేను నిన్ను గురువుగా కన్సిడర్ చేస్తున్నాను, ఒప్పుకుంటున్నాను, నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను అని అంటాడు. సరే నువ్వు చెప్తాను, నేను చెప్పింది చేస్తానన్నావు కదా, కూర్చో చెప్తాను, కర్మ అంటే ఏంది, భక్తి అంటే ఏంటి అనేటువంటి విషయం లాస్ట్ టైం అంతా మాట్లాడుకున్నాం, 9 చాప్టర్లలో చెప్పాడు. ఇప్పుడు 10లో ఇంకా ఏం చెప్తున్నాడు? 10లో ఏమంటున్నాడు? అర్జున, నీకు చాలా వరకు విషయం అర్థమైంది, ఇంకా నీ మీద నాకు ప్రేమ కలుగుతుంది, ఇది సూక్ష్మం, సూక్ష్మతరం, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి జ్ఞానం ఇది. ఈ బ్రహ్మ జ్ఞానానికి తప్ప ఇంకొక గొప్ప జ్ఞానం అంటూ ఇంకా ఏమీ లేదు, నీకు ఇంకా బోధిస్తానయ్యా అని చెప్తూ ఋషులు కానీ దేవతలు కానీ ఎవ్వరూ దీన్ని నన్ను అర్థం చేసుకోలేకపోయారు. కాకపోతే ఏంటి, అన్నిట్లో వ్యక్తమైంది నేనేను, నీ భావమైనా పక్క భావమైనా ఆలోచనైనా క్షమైనా, ఆ తర్వాత నీకు లేని వ్యామోహమైనా లేకుండా ఉండడమైనా అన్నీ నా నుంచి వచ్చినవే తప్ప ఇంకొకటేం లేదు. అంటే అల్టిమేట్ ఏంది, ఆ ఉన్న ఒకటి నుంచే ఈ 800 కోట్ల ప్రజలు రానియండి, ఎంటైర్ ప్రకృతి రానియండి, ఆ జడ ప్రకృతి జీవ ప్రకృతి అంతా నాదేనయ్యా, ఇంకా చెప్తాను నేను అని చెప్తూ నిన్న ఎంతవరకు మాట్లాడుకు అని చెప్పడం జరిగిందనమాట. అంటే ఏంటి, నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్తూ నిన్న ఎంతవరకు చదివాం మనము? నిన్న 10వది అంత నా యొక్క ఎవరు తెలుసుకుంటారు, ఎవరైతే జీవత్వంలో ఉన్నటువంటి మానవుడు ఉంటాడో అతనే నా నిరాకారమైనటువంటి శక్తిని కనుక కనుక్కున్నాడు అనుకో అతను జ్ఞాని అంటాము. ఈ జ్ఞానికి పాపపుణ్యాలంటూ ఏమీ లేదు, నిశ్చల భక్తితో ఉంటాడు. ఎప్పుడైతే నిశ్చల భక్తితో ఉండడం జరిగిందో అతనికి వచ్చే లాభం ఏంటంటే బుద్ధియోగం జరుగుతుంది. అంటే కంప్లీట్గా అతని బుద్ధి అంతా శుద్ధి అయిపోతుంది, ఉన్నదంతా ఒకటే అనేటువంటి విషయం మీద నిలబడతాడు అని చెప్పాడు. తర్వాత ఇంకా అర్జునుడు ఏమడుగుతాడు, భగవాన్ నువ్వు చెప్పావు బాగుంది, ఉన్నదంతా ఒకటే నిరాకారతత్వం అన్నావు, అంతవరకు నాకేమీ అనుమానం లేదు, కానీ ఎందుకో ఎంత విన్నా ఎంత తెలుసుకున్నా ఇంకా ఏదో మనలాంటి వాళ్ళం తెలుసుకోవాలని అనిపిస్తోంది, నాకు అసలు తృప్తి కలగడం లేదు, వినడంలో వినడంలో ఆనందమే కలుగుతుంది, ఇంకా ఈ ఉన్నటువంటి ఈ నిరాకారమైనటువంటి తత్వాన్ని నేను ఎలా 24/7 అనుభవంలోకి తెచ్చుకోవాలయ్యా, అది నాకు కొంచెం చెప్పరాదా, ఎక్స్క్యూజ్ మీ అని అడుగుతాడు. అప్పుడు ఇంక నేను చెప్పటం మొదలుపెట్టాడంటే ఏమంటాడంటే ఇక్కడ నేను ఎంతవరకు చదివా చెప్పమని అడుగుతాడు. అప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది, ఫస్ట్ చాప్టర్లో ఏం చెప్పాడు, చేతులు ఎత్తాడు, సరెండర్ అయినాడు. ఇక్కడేం అడుగుతున్నాడు, అడుగుతున్నాడు అడుగుతున్నాడు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు, నాకు ఇంకా తృప్తి కలగడం లేదు, నాకు ఇంకా అర్థం కావడం లేదు, నాకు ఇంకా ఎంత నువ్వు చెప్తున్నా నాకు ఇంకా ఆనందంగా ఉంది, సూక్ష్మతరమైందన్నావు, సూక్ష్మాతి సూక్ష్మమైందన్నావు, ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన దాన్ని నేను నా 24/7 నా అనుభవంలోకి నేను ఎలా తెచ్చుకోవాలని అడుగుతాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి, ఎవరైనా సరే వాళ్ళంతట వాళ్ళకి నాకు ఇది తెలుసుకోవాలి, అవగాహన చేసుకోవాలి, ఆ రకంగా నేను ఉండాలి అనేటువంటి భావం వచ్చిందాకా ఎవరు చెప్పినా అర్థం చేసుకోరు, అసలు వినాలని కూడా ప్రయత్నం చెయ్యరు. కాకపోతే అందుకని ఏం చెప్తున్నారు, అడగనిదే సలహా ఇవ్వవాకు. అడిగినా కూడా వాడు నిజంగా అడిగాడా, నిన్ను ప్రశ్న నిన్నేదో నీకు తెలుసా తెలియదా అని విచారించడానికి అడిగాడా అనేటువంటి విషయాన్ని నీ బుద్ధిని ఉపయోగించి వాళ్ళకి సలహా ఇయ్యి. అంతే తప్ప అనవసరంగా వెళ్ళి ఇదంతా ఉంది, అది ఒకటే, పరమాత్మతత్వం ఒకటే అని కనపడ్డ వాళ్ళకందరికీ చెప్పవా. కానీ భగవద్గీతలోనే చెప్తున్నాడబ్బా. కానీ ఏంటి, మనం ఒక పుట్టినప్పటి నుంచో లేకపోతే ఎన్ని జన్మల నుంచో కొన్ని అలవాట్లు చేసుకొని ఉన్నాంగా. ఏంది, అందరినీ మార్చాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఎంతవరకు వింటారు అనేటువంటి చిన్న కుంచితమైనటువంటి భావంలోనే ఉండి ఏదేదో చెప్దాం చెప్దాం అని ఉంటుంది. ఈ చెప్దాం చెప్దాం అనేది కూడా అటాచ్మెంటే. ఇప్పుడు మన ఆధ్యాత్మిక సాధన ఏంటి, దేనికి అటాచ్మెంట్ లేకుండా, అహంకారం లేకుండా క్యాజువల్గా జరుగుతున్నట్టుగా జరిగిపోతూ ఉండాలి. ఇది నేను చెయ్యాలి, నా వల్లే అవుతుంది, నేను ఇది చేయకపోతే కొంపలంటుకుంటాయి అనేటువంటి భావం వచ్చింది అంటే అటాచ్మెంటే. అంటే ప్రతి క్షణం, ప్రతి సెకను మన్ని మనం అలర్ట్గా, అవేర్గా, విజిలెంట్గా, ఇది నాది అహంకారమా, అజ్ఞానమా, లేదా నేనేదో సాధిద్దామని పోతున్నానా, లేదా ఎవరి ముందన్నా గొప్పగా పోతున్నానా అనేటువంటి విషయం మన 24 గంటలు పరిశీలించుకుంటూ ఉండాలి. ఇక్కడే భగవద్గీతలో ఆ మహానుభావుడు నాకు చెప్పు చెప్పు అని 2 సార్లు అడిగి, నువ్వు నన్ను శిష్యుడిగా తీసుకో, నువ్వు చెప్పకపోతే నాకేం అర్థం కావడం లేదని రిక్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు చెప్పటం మొదలుపెట్టాడు. నిన్న మనం అంతవరకు చదివాము. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? అప్పుడు భగవానుడు అంటున్నాడు, అర్జున, నీవు లెస్సగా పలికితివి, నా దివ్య విభూతుల విస్తృతికి అంతమే లేదు, వాటిలో ప్రధానమైన వాటిని కొన్నింటిని మాత్రమే నీకు తెలుపుతున్నాను విను అంటాడు. అంటే ఏంటి, వండర్ఫుల్గా అడిగావా అర్జున, నిజమేను, నా యొక్క విభూతి కంటే ఏంటి, నా ద్వారా వ్యక్తమైనటువంటి పరమాత్మ తత్వానికి లిమిటే లేదు, ఉన్నదంతా అదే. కాకపోతే ఏంటి, ఇంకా నీకు 24 గంటలు నువ్వు అదే భగవతత్వం అనేటువంటి బ్రహ్మాకార వృత్తిలో నువ్వు ఎలా ఉండాలి అనేటువంటి విషయం గురించి కొద్దిగా చెప్తాను. అంటే అర్థం ఏంటి, ఇప్పుడు మనం ఒక తులసి మొక్కను చూసామనుకోండి, నిన్ననే నేను నాకు అంటే అంతా ఒకటి అనేటువంటి ఒక భావం అయితే మనసులో ఉంటుంది. అన్ని మొక్కలకి బలం పెట్టి ఆహారం పెట్టాము. మళ్ళీ తులసి మొక్క దగ్గరకు వచ్చేసేటప్పటికి ఆ నీళ్లు పొయ్యబుద్ధి కాల. మళ్ళీ అనుకున్నాను, మొక్కే కదా తులసి కూడా భగవతత్వంలో నుంచి వచ్చిన మొక్క అయినా ఇప్పుడు నేను భగవతత్వంలో నుంచి వచ్చినా నేను తీసుకుంటున్నాను కదా ఆహారం, మరి మొక్కకు కూడా ఆహారం అవసరమే కదా అనేటువంటి ఒక చిన్న ఆలోచన వచ్చింది. అంటే అర్థం ఏంటి, నువ్వు ఏది చూసినా భగవతత్వం అనేటువంటి ఆలోచన వస్తుంది. ఇప్పుడు వెళ్ళి కూర్చున్నాం బాల్కనీలో, మొక్కలన్నీ పచ్చగా కళకళలాడుతున్నాయి, అబ్బా ఎంత వండర్ఫుల్గా ఉంది భగవతత్వ సృష్టి అనే ఆలోచనే వస్తుంది. ఇప్పుడు ఈ మహానుభావుడు చెప్పింది ఏంటి, నిజమేను, అంత భగవతత్వమే, కానీ ఇంకా నువ్వు తేలిగ్గా భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయంగా నా సృష్టిని కొంచెం నీకు చెప్తాను, నువ్వు అర్థం చేసుకోమని చెప్పటం చేస్తున్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు, అర్జున, సమస్త ప్రాణుల హృదయమందున్న ఆత్మను నేనే. ఆత్మ అంటే జ్ఞానం, చాలాసార్లు చెప్పుకున్నాం.
శరీరం, ప్రాణం, మనస్సు ఇవన్నీ కలిపినటువంటి వ్యవహారం వచ్చి ఆత్మ. ఆత్మ అంటే జ్ఞానం. నాకు జ్ఞానం ఉండబట్టే నా శరీరం తెలుస్తుంది, నా మనసుకున్నటువంటి ఆలోచనలు తెలుస్తున్నాయి, నా బుద్ధి ఇది తప్ప ఒప్ప అనేటువంటి వ్యవహారం కూడా తెలుస్తుంది. అంటే అర్థం ఏంటి? అది జ్ఞానం. ఆ జ్ఞానం ఎక్కడిది? ఈ సమస్త ప్రాణులు ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఎవరిది? భగవతత్వాంది. అన్నిటికీ నేనే, ఆత్మ నేనే. సకల భూతాల ఆదియు మధ్యస్థితియు అంతము నేనే. ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయాలకు కారణం నేనే. అంటే ఏంటి? సృష్టి రావడం, ఉండడం, వెళ్ళిపోవడం, అంటే సృష్టి స్థితి లయ, ఈ మూడిటికి కారణాలకి కారణం నేనే. అంటే నా వల్లే ఈ సృష్టి అంతా జరుగుతోంది అంటాడు. అందుకని మన వాళ్ళు ఏం చేశారు? ఈ సృష్టి స్థితి లయలు ఈ మూడు గుణాలు వాటికి అనుగుణంగానే మనకు అర్థం కావడం కోసం ఎవరికి ఉత్తమాధికారులను తీసి పక్కన పెట్టిన మధ్యమాధికారులు మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ తేలిగ్గా అర్థం పెట్టుకోవడం కోసం ఇదిగో నాయన ఇట్లా సృష్టి జరిగింది, ఇట్లా బ్రహ్మ కూర్చొని చేశాడు, 4 తలకాయలు ఉన్నాయి ఆయనకి. నిజంగా 4 తలకాయలు ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అయి ఉండొచ్చు. 4 తలకాయలు ఉన్నాయి, స్పేస్లో నుంచి ఇట్లా సృష్టి జరిగింది. 2 విష్ణుమూర్తి ఉన్నాడు, ఆయన చూడండి చిరునవ్వుతోటి హాయిగా మొత్తం సృష్టిని అంతా ఎట్లా మేనేజ్ చేసుకుంటూ పోతున్నాడో. తర్వాత మూడోది వచ్చి ఈశ్వరుడు, మళ్ళీ డెత్ జరుగుతుంది కదా, అంటే సృష్టి స్థితి లయం అంతా జరిగిపోతుంది అని డైరెక్ట్గా ఆ నిరాకారతత్వం అనేటువంటి విషయం అర్థం చేసుకోరేమోనని ఈ భగవతత్వంలో ఈ ముగ్గురిని వాళ్ళు సృష్టించుకున్నారు. సృష్టించాము అంటే మనమే సృష్టించుకున్నాం మనకు అర్థం కావడం కోసం. ఇదంతా నేనేను అంటే ఏంటి? ఆదికి మొట్టమొదటి సృష్టి వ్యక్తం అవడానికి, సృష్టి మేనిఫెస్ట్ అవుతూ ఉండడానికి, మళ్ళీ సృష్టి అంతం అవడానికి కారణం నా తత్వమేనని చెప్తున్నాడు. తర్వాత అదితి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యులలో విష్ణువును నేను, జ్యోతిర్మయ రూపులలో సూర్యుడను నేను, 49 వాయుదేవతల్లోని తేజాన్ని నేను, నక్షత్రాధిపతి అయిన చంద్రుడను నేను. అంటే ఏంటి ఇక్కడ చెప్పింది? మన వాళ్ళు ఏమంటుంటారు? 32 కోట్ల దేవతలు, 32 కోట్ల దేవతలు అంటుంటారు కదా. 32 కోట్ల దేవతలు, 32,000 కోట్ల దేవతలు అనే దానికంటే కూడా 32 రకాల భగవతత్వం మనుషులు ఉన్నారు అంటాడు. అదితి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యుల్లో విష్ణువు నేను. అంటే ఏంటి? మనం ఏమంటాము? సూర్యుడు ఒకడే అనుకుంటాం కదా. సూర్యుడు ఒకటి కాదుట, 12 మంది సూర్యులు ఉన్నారట. అందుకని ఆదిత్యుడు అంటే సూర్యుల్లో ఆ 12 మంది సూర్యుల్లో నేను విష్ణువుని అంటాడు. అందుకే ఇంకొకటి కూడా మొన్న మాట్లాడుకున్నాము, ఆయన మనవడు వచ్చేసేసి కపిల సాంఖ్యయోగం చెప్పిన కపిల ముని ఉన్నాడు కదా, ఆ కపిల ముని కూడా విష్ణుమూర్తి అంశ అన్నట్టు చెప్పడం జరుగుతోంది. అంటే ఏం లేదబ్బా, మనకు అర్థం కావడానికి చెప్పుకుంటూ పోవటం. ఆ తర్వాత జ్యోతిర్మయ స్వరూపంలో నేను సూర్యుడును అంటాడు. అంటే ఏంటి? ఆయన ద్వారా వ్యక్తమైనటువంటి పంచభూతాల్లో వ్యక్తం, ప్రకృతి జీవత్వంలో వ్యక్తం కాకుండా ఇంకా సూర్యచంద్రులు ఉన్నారు కదా, ఆ సూర్యుడిని నేనే అంటాడు. ఆ తర్వాత 40 మంది వాయుదేవతల్లోని తేజాన్ని నేను. అంటే ఏంటి? 49 రకాల వాయువులు ఉన్నాయట. వాయువులు అంటే ప్రాణాలు. ఎందుకంటే దీనికి కూడా ఒక చిన్న కథ ఏదో చెప్తున్నాడు. వీళ్ళని ఏదో మర్తులను మరీచి మరుత్తులని ఏదంటారు. అంటే ఆయన ఆమె కడుపులో పడడంతో ఇదంతా సృష్టి ఇతనికి బలమైతే ఎక్కువైతే ఉంటుందని విష్ణు మన ఇంద్రుడు వచ్చేసేసి ఖండించాడట. ఖండించిన తర్వాత ఒకటేమైంది, రెండయింది. ఈ రెండు గనక అంటే మళ్ళీ డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి 49 అయ్యాయి అంటారు. అంటే ఏంటి, మన దగ్గర కూడా ప్రాణాలు 49 ప్రాణాలు ఉన్నాయి అంటాడు. ప్రాణం అంటే ఏం లేదబ్బా, వాయువు, వాయువు అంటే గాలి అని, అంటే అది కూడా నేనేను. అంటే ఏంటి, అన్ని ప్రాణుల్లో ఉన్నటువంటి ప్రాణవాయువు నేనే, తర్వాత మీకు అందిస్తున్నటువంటి సూర్యుడు నేనే, అన్నీ నేనేనని చెప్తున్నాడు. అంటే ఏం లేదబ్బా, అవి సడన్గా మనం చూసినప్పుడు ఓహో ఇదంతా కూడా భగవతత్వం అనేటువంటి ఆలోచన మనకి జరగడం కోసం ఇంకా దాన్ని సూక్ష్మంగా చెప్తున్నాడు. అంతా అదే అన్నప్పుడు నువ్వు ఇదిగో డబ్బాను చూసావు, ఓహో భగవతత్వమే కదా అని అనుకోగలిగిన స్థితి వచ్చింది. అప్పుడు నీకు అది ఇదని ఏముంటుంది, అంతా అదే అని వస్తుంది. అంత స్థితి రావడం కాదు కాబట్టి ఇప్పుడు తులసి మొక్కను చూశాను, భగవతత్వం. అట్లాగే శ్రీరామనవమి రాముడి దగ్గరికి వెళ్ళాము, దండం పెట్టాము, భగవతత్వం. రేపు మళ్ళీ గణేశుడి దగ్గరికి పోయాము, దండం పెడతాము. అట్లాగే మళ్ళీ అమ్మవారు అన్నాం. అంటే ఏంటి, 24 గంటలు ప్రతి విషయం మనం మర్చిపోకుండా భూమి దగ్గర నుంచి ఆకాశం వరకు అంతా భగవతత్వం అనేటువంటి విషయాన్ని చెప్పి మనం 24 గంటలు ఆ బ్రహ్మాకార వృత్తిలో ఉంచటం అనేటువంటి విషయం అక్కడ కాన్సెప్ట్. అంటే కాన్సెప్ట్ అనేది ప్రిన్సిపల్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చెబుతున్నాడు, వేదాలలో నేను సామవేదాన్ని, దేవతలలో ఇంద్రుడని నేనే, ఇంద్రియాల్లో నేను మనస్సుని, ప్రాణులలో చైతన్యాన్ని, ప్రాణశక్తిని నేను. ఇక్కడ ఏం చెప్తున్నాడు, అన్నీ నేను. ఇప్పుడు వేదాలు అంటున్నాం, వేదాలంటే అపౌరుషేయాలు. అంటే 4 వేదాలు ఉన్నాయి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఏదో అంటే ఏంటి, ఈ 4 వేదాలు మళ్ళీ వాటికి అనుగుణంగా వేదాంగాలు, మళ్ళీ ఉపనిషత్తులు అన్నీ పరమాత్మ తర్వాత మళ్ళీ వ్యాసుడు రాసినటువంటి అవన్నీ కూడా మనం అంటే ఏ స్థితికి అనుగుణంగా ఆ స్థితికి గ్రహించటానికి మనకి పెట్టినవి. చాలామంది మొన్న ఏదో వీటిలో కూడా డిస్కషన్లు అడుగుతుంటారు, అదెందుకు ఇదెందుకు అంటే విషయాన్ని సరిగా చెప్పగలిగి ఉండాలి. అంటే ఏం లేదు చెప్పటం, వర్ణ వ్యవస్థ నిజంగా మన సనాతన ధర్మంలో లేదు, మన గుణాలకు అనుగుణంగానే అది చేసుకోమని చెప్పారు. కాకపోతే మనిషి స్వార్థపరుడు కాబట్టి తను బాగా లాభపడటం కోసం దాన్ని వాడుకొని ఉండొచ్చు. ఎందుకంటే మనం ఏదో ఎక్కడో ఉన్నారు, మనం అన్ని దేన్నైనా నమ్మొచ్చు కానీ మనసును నమ్మకూడదు. పాము కంటే ఘోరమైంది మనసు అని. అంటే ఎప్పుడు ఎలాంటి ఆలోచనలు వస్తాయో, ఎంత స్వార్థం వస్తుందో ఎవరు ఎవరు చెప్పలేరు. అటువంటి పరిస్థితుల్లో ఏమన్నా జరిగి ఉండొచ్చు. అంటే చరిత్రను చూసుకుంటే అక్కడ ఒకళ్ళు చెడ్డ ఒకళ్ళు మంచి కాదు. మనకి చెప్పినటువంటి వేదాంతంలో ఎక్కడ ఏమీ నెగటివ్గా ఏం చెప్పినవి లేదు. తర్వాత తర్వాత వాళ్ళు వాళ్ళ ఆలోచనలతోటి డెవలప్ చేసుకొని ఉండొచ్చు. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి ఉపనిషత్తులు, ఆ తర్వాత బ్రహ్మసూత్రాలు, భగవద్గీత మాత్రమే శాస్త్రం. మిగిలినవన్నీ ఎవరి వాళ్ళ వాళ్ళ ఆలోచనలు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, వేదాల్లో ఋగ్వేదం, యజుర్వేదం, మూడోది వచ్చి సామవేదం. సామవేదం అంటే ఏందంతా పాట, సంగీతం. అంటే లైఫ్ అంతా కూడా వండర్ఫుల్ అనమాట. అంటే రిలాక్సింగ్గా సంగీత మోడ్లో ఉండేది సామవేదం. అట్లాంటి సామవేదాన్ని నేను అంటే ఏంటి, నేను. ఆ తర్వాత దేవతల్లో ఇంద్రుడు నేనంటే కదా, ఇంద్రుడు అంటే ఎవరు, మళ్ళీ మన దగ్గర ఇంద్రియాలు ఉన్నాయి అంతే కదా. ఆ ఇంద్రియాలకే ఇంద్రుడు అనేటువంటి పేరు మనకు అర్థం కావడానికి పెట్టుకొని ఉండొచ్చు. ఆ ఇంద్రుడిని నేనే అంటే ఇంద్రియాలు కూడా నేనే, ఇంద్రియాలలో నేను మనస్సుని. ఇప్పుడు ఇంద్రియాలు ఎన్నన్నారు మనం, 10 10 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు అన్నారు. మనస్సు కూడా ఇంద్రియమే, అదేంటి దశేంద్రియం అంటారు.
ఆ మనసునే నేను అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి మనసు భగవతత్వమే. కాకపోతే నేను నా శరీరం తప్ప ఇంకోటి లేదని నేను ఆలోచన చేస్తున్నప్పుడు అప్పుడు నేను జీవత్వం. జీవత్వం లేదు, కర్మ యజ్ఞంగా చేసుకుంటూ ఉన్నదంతా భగవతత్వమే అన్నప్పుడు అది పరమాత్మ తత్వమే, అది మనలోనే ఉంది అని చెప్తున్నాడు. చెప్పటం అల్టిమేట్ ప్రాణులలో చైతన్యాన్ని నేనంతే కదా. ఆ ప్రాణశక్తి నా దగ్గర ఉండబట్టే, నా ఆలోచన శక్తి ఉండబట్టే నోట్లో నుంచి మాట వస్తుంది. ఈ ప్రాణశక్తికి కారణం భగవతత్వమే. ఈ ప్రాణశక్తి విత్డ్రాయన మరుక్షణం ప్రాణం వెళ్ళిపోతుంది, దాంతోపాటు మన ఆలోచనలు కూడా ఆగిపోతాయి. అంటే ఏంటి, మనసు ప్రాణం కలిసి శరీరాన్ని అమూల బారేసి వెళ్ళిపోతాయి. ఈ శరీరం ఏముంది, నిప్పులో పడేస్తే కాలిపోతుంది, నీళ్ళలో పడేస్తే వెళ్ళిపోతుంది, తర్వాత పూడ్చి పెడితే మళ్ళీ ఎముకలో ఏమో మిగిలిపోతాయి. అంటే అల్టిమేట్ ఏంటి, ప్రాణం మనసు శక్తి కారణం ఎవరు, భగవతత్వమే. అంటే ఏంటి అల్టిమేట్ ఆయన చెప్పదలుచుకుంది, నేను తప్ప ఇంకొకటి లేదు అన్నప్పుడు నీ మనసు ఎలా ఉండాలి, నువ్వు భగవతత్వ శక్తి, అవతల దగ్గర ఉన్నది భగవత్ శక్తి. చీమ దగ్గర నుంచి, చెట్టు దగ్గర నుంచి, చెట్టు దగ్గర నుంచి ఈ ఆకును చూసిన వండర్ఫుల్, ఎంత వండర్ఫుల్గా ఈ గ్రీన్ సృష్టించాడు, ఎంత ఆకుపచ్చదనం, ఎంత ఆనందం ఉంది, ఒక పువ్వు లేదు ఆయన ఎంత అందంగా ఉంది అనేటువంటి భావాన్ని, భక్తి భావాన్ని, మనం జ్ఞానభావాన్ని మనం పెంచుకోవాలని ఆయన ఉద్దేశం. ఇంకంతకంటే ఇంకేం లేదు. ఏకాదశ రుద్రుల్లో శంకరుణ్ణి నేను, యక్ష రాక్షసుల్లో ధనాధిపతి అయిన కుబేరుడు నేను, అష్టవసువుల్లో అగ్ని నేను, పర్వతాల్లో సుమేరు పర్వతాన్ని నేను. అంటే ఏంటి, అట్ the utmost ఏంటి, కుబేరుడు నేనేం చెప్తున్నాడు. పర్వతాల్లో సుమేరు అంటే సుమేరు అంటే మనకు చూడండి మేరుదండం అంటే వెన్నుపూస సక్రమంగా ఉంటేనే మనం కంఫర్టబుల్గా ఉంటాం. అంటే ఏంటి, చిన్న శక్తి దగ్గర నుంచి ఆ భగవతత్వ శక్తి ఉండబట్టే మనం మాట్లాడుతున్నాం, కూర్చున్నాం, చెప్తున్నాం అని చెప్తున్నాడు. అంటే అల్టిమేట్ ఆ శక్తి తప్ప ఇంకొకటి ఏమీ లేదు అంటాడు. ఏకాదశ రుద్రుల్లో శంకరుడు నేను అంటే, శంకరుడు అంటే రుద్రులు అంటే ఎవరు, అవతల వాళ్ళని అంటే నిన్ను శరీరం వదిలిపెట్టేస్తున్నావు అనుకోండి, దుఃఖమే కదా, ఎప్పుడు బాధపడుతూ ఉన్నావు అనుకో, అది రుద్రానికి సంబంధించింది అనమాట. ఆ అంటే ఇప్పుడు మనకి శివుడికి అభిషేకం చేసేటప్పుడు కూడా ఎన్ని రుద్రాలు చేయాలని అడుగుతుంటారు కదా, ఈ రుద్రాల్లో నేనెవరిని, శంకరుణ్ణి అంటున్నాడు. తర్వాత యక్షుల్లోనేమో కుబేరుడు అంటున్నారు, అష్టవసువుల్లో అగ్నిని అంటున్నాడు, పర్వతాల్లో సుమేరు పర్వతం అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా 32,000 కోట్లని, 32,000 కాదు 32 రకాల మనుషులు దేవతలు అన్నమాట. ఆ వాటన్నిటిలో ఉన్నది నేనేను, ఇంకెవరు లేరు అంటాడు. పార్థ పురోహితుల్లో ముఖ్యమైన బృహస్పతి నేనే, సేనాపతుల్లో కుమారస్వామి నేనే, జలాశయాల్లో నేను సాగరుని. అంటే ఏంటి, నువ్వు ఏది చూసినా అందులో ఉన్నటువంటి పొటెన్షియాలిటీ పరమాత్మతత్వ శక్తి. నీళ్లున్నాయి, సముద్రం ఉన్నాయి, అలగలు ఉన్నాయి, బుడలు ఉన్నాయి. సముద్రం అని పేరు పెట్టి పిలుస్తున్నాం. సముద్రంలో ఉన్నటువంటి శక్తి ఎక్కడిది, ఆ నీటి శక్తి ఎవరిది, భగవతత్వాందే. ఆ తర్వాత ఆయన ఎవరు, బృహస్పతిని అంటే ఏంటి, మంచిగా సలహాలు ఇచ్చే, మనకి ఏదైనా సమస్య వస్తుంది, ఏదైనా సలహాలు తీసుకుని పోతాము, ఇదిగో నువ్వు ఇలా చేయండి ఇలా చెప్తాము, ఆ పొటెన్షియాలిటీ నేనే, దాన్ని బృహస్పతి అన్నాడు. ఆ తర్వాత సేనాపతుల్లో కుమారస్వామి అన్నాడు. ఇప్పుడు కుమారస్వామి గురించి ఎలా పుట్టాడు ఏంటి స్కంద పురాణాలు మనకు తెలుసు. ఇప్పుడు మన తమిళనాడంతా వాళ్ళే చేస్తారు. అంటే ఈశ్వరుడికి వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారంగా కుమారస్వామి పుట్టాడు. ఆయన ఏంటి అంటే దేవతలందరికీ ఆయన కూడా ఒక అధిపతి అంటాడు. ఆ పవర్ కూడా నాదేనంటాడు. ఆ తర్వాత మహర్షుల్లో భృగువు నేను, శబ్దములలో ఏకాక్షరం అనగా ఓంకారాన్ని నేను, యజ్ఞాలయందు జలయజ్ఞాన్ని నేను, స్థావరాల్లో హిమాలయాన్ని నేను అంటాడు. అంటే ఏంటి, నేను లేనిది ఇంకొకటి ఏమీ లేదయ్యా అనే విషయం చెప్తాడు. భృగు ఎవరు? విష్ణుమూర్తి, భృగు మహర్షి ఉన్నాడు కదా, ఆ భృగు మహర్షిలో ఉండేటువంటి పొటెన్షియాలిటీని నేనే. తర్వాత శబ్దాల్లో ఏకాక్షరం అనగా ఓంకారం నేను. ఓంకారం అంటే ఏంటి? ఏకాక్షరం అంటే ఏంటి? మనం ఏ పదాన్ని పలకాలన్నా గట్టిగా పలకాలి. ఇప్పుడు అత్త అన్నా తా అన్నాం అనుకోండి, తాకు తా తా అని వస్తుంది. ఇప్పుడు ఓంకారం ఎట్లా వస్తుంది? ఆ ఓ అమ్ అని వస్తుంది. ఆ అంటే ఏంటి? పైకి తీసుకుంటాం, సృష్టి మొదలైంది. అమ్ అంటే ఆ ఓ మధ్యలో నిలబడుతుంది, మెయింటెనెన్స్. అంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఏంటి? సృష్టి స్థితి లయకే శబ్దం ద్వారా పరమాత్మతత్వం వ్యక్తమైందన్నాడు కదా. అటువంటి ప్రణవనాదమైనటువంటి తేలికగా ఉండేటువంటి ప్రణవనాదానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా నేనేనని చెప్తాడు. తర్వాత యజ్ఞాలందు జలయజ్ఞాన్ని నేను, స్థావరాల్లో హిమాలయాన్ని నేను. అంటే కదా జలయజ్ఞం అంటే ఏంటి? అన్నిటికీ మూలం జలం ఉండాలి. భూమి తర్వాత భూమిలో ఉండేటువంటి జలం. అందుకే చూడండి, ఏ కార్యక్రమం నిర్వర్తించినా జలాన్ని ఆధారంగానే పూజలు చేస్తారు. చనిపోయిన తర్వాత అంత జలాన్నే ఉపయోగిస్తారు. మామూలుగా మొదలుపెట్టేటప్పుడు కూడా ఆకు నీళ్ళల్లో వేసి కేశవాయ అన్నీ కూడా జలమే అనమాట. అందుకని ఆ జలంలో ఉన్నటువంటి పొటెన్షియాలిటీ నేనే. ఆ జలంలో యజ్ఞం కోసం చేస్తుంటారు కదా, ఆ పొటెన్షియాలిటీ కూడా అర్హత నాకే ఉందంటాడు. స్థావరాల్లో హిమాలయాన్ని నేను. అంటే ఏంటి ఇక్కడ చెప్పింది? ఇప్పుడు ఒక కొండ చూసాము, వెంటనే హిమాలయం గుర్తుకొస్తుంది. గుర్తుకు రావడంతో ఎవరి హిమాలయం? భగవతత్వం ద్వారా వ్యక్తమైంది హిమాలయం. ఒక అశ్వత్థ చెట్టు చూసాము, ఓహో ఈ చెట్టు కూడా భగవతత్వం. ఆ చెట్టే కాదు, ఏ చెట్టును చూసినా అదే భావన రావాలి. అల్టిమేట్ ఏంటి? ఉన్న ఈ అన్నిట్లో కూడా భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అంటే దేవతలు కూడా ఏంటి, దేవతలైనా ఇంద్రులే అంటే ఏ విషయానికైనా ఆ పొటెన్షియాలిటీ అంతా కూడా భగవతత్వ శక్తి తప్ప ఇక్కడ వేరే శక్తి ఏమీ లేదు అనేది ఆయన చెప్పదలుచుకున్నారు భగవద్గీతలో. సూక్ష్మాతి సూక్ష్మం అంటే ఏంటి? ఉన్నదంతా అదేనని. నువ్వు ఏ విషయం చూసినా నీకు బ్రహ్మాకార వృత్తే గుర్తుకు రావాలి, ఇంకోటి ఏమి గుర్తుకు రాకూడదు అనేది మెయిన్ సిద్ధాంతం అన్నమాట. చూద్దాం, నెక్స్ట్ కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు మనము 25 వరకు చదివాము, 26 రేపు చదువుదాం. నమస్తే.